నమస్కారం వేదభాస్కర్ గారు.
నమో నమః జొన్నవిత్తుల గారు. చాలా సంతోషం వేళ మీ దగ్గరికి ఇలా రావడం.
బాలమురళి గారితో మనకున్నటువంటి బంధం, ఆ అనుభూతులు, వాటిని ఓ చిన్న కార్యక్రమంలాగా చేయాలి అని.
చాలా చాలా
ఎందుకనంటే దాంట్లో ఆయన సరసం, ఆయన చమత్కారాలు, ఆయన ఎంత హృదయపూర్వకంగా చిన్నవాళ్లతో అయినా సరే వ్యవహరిస్తారు అనేది మనకి బాగా తెలుసు. ఎవరికి వాళ్ళకి తెలుస్తుంది, మనకి బాగా తెలుసు కనుక మన స్నేహం, అలాగే ఆయనతో మనకున్నటువంటి సాంగత్యం, ఆరాధనాభావం, వీటి గురించి మనం రూమ్మేట్స్గా ఉన్నప్పుడు 1985లో ఏణుమాడిదరేణు ఏణుమాడిదరేణు భవహింగదు అని ఒక కీర్తన వింటూ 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 ఉండేవాడిని.
అవునండి, అవును.
అది అలా పిచ్చి పెట్టినట్టుగా.
మనం రూములో ఉండగా ఆయన కీర్తనలు వినడానికని టేప్ రికార్డర్ కొన్నాను.
అవునవును అవును అవును అవునవును
ఆయన ఒక 20-30 తెచ్చుకోవడం, అవి వింటూ ఆనందపడడం, ఆయన్ని అనుకరిస్తూ చక్కగా ఆయన పాడినట్టుగా మీరు పాటలు పాడుతూ ఉండడం, ప్రయత్నం చేయడం, అది ఆ అనుభూతులు మనం మర్చిపోలేము.
అవును అవును ప్రయత్నం చేయటం, అలాంటిది మళ్ళీ మనకి ఆయనతో సాంగత్యము, అనుబంధము, ఊహించినటువంటి బంధం.
అసలు కల్లో కూడా ఊహించినటువంటి
85లోనేమో ఆయన మనం ఆరాధించేవాళ్ళం. అది 95 వచ్చేటప్పటికి ఆయనతో బంధం ఏర్పడింది. 2005 వచ్చేటప్పటికి ఆయనకి మన మీద వాత్సల్యం ఏర్పడింది.
సరే, ఇదంతా కూడా అది అనుగ్రహం, ఆయన దర్శన భాగ్యం, స్పర్శ భాగ్యం, ఆయనతో అది మీ ద్వారానే జరిగింది.
అది భగవంతుడి అనుగ్రహం అండి. బాలమురళి గారి అనుగ్రహం, భగవంతుడి అనుగ్రహం.
నిజంగా అది మర్చిపోలేనటువంటి మాకు భోజనం కూడా చేశారు.
మీ ఇంటికి వచ్చి భోజనం కూడా చేశారు.
సో దానికి ముందుగా మన ఇద్దరం కలిసి వారిని ఏదో ఆయన కలుద్దామని, ఒక్కసారి కలుద్దామని చెప్పేసి మనం మద్రాస్ వెళ్ళాం ఇక్కడి నుంచి, మనం హైదరాబాద్ నుంచి.
అవును,
గుర్తుంది అప్పుడు మంచి సమ్మర్ అది.
అంటే అది పరిచయం అయిన తర్వాతే, ఆయనతో బాగా పరిచయం అయిన తర్వాత నేను ఫోన్ చేశాను.
అవును, బాగా పరిచయం అయిన తర్వాతే. అవును అవును
మనం మద్రాసులో ఉన్నాం. మనం మద్రాసులో ఉన్నప్పుడు బాలమురళి గారిని కలుద్దామని ఫోన్ చేస్తే ఆయన మధ్యాహ్నం 3ంటికి రమ్మన్నారు.
అవును
భయంకరమైన ఎండలో ఆయన మరి 3, 3:30కి రమ్మన్నారు.
అవును.
రమ్మంటే మనం
మీరు అన్నారు, కొండంత మహానుభావుడికి ఏం పట్టుకెడితే సరిపోతుంది ఆయన చేతిలో పెట్టడానికి?
ఏం పండు పెట్టుకెడతా, పైగా అవన్నీ ఏమో ఆ ఎండకి
ఈ యాపిల్స్ అరటిపళ్ళు ఆయన ముందు ఇంత చిన్న చిన్నగా ఉన్నాయంటే పక్కన ఇలా చూస్తే ఆవిడ చూడండి అక్కడ అద్భుతమైన కాయలు ఉన్నాయి, పుచ్చకాయలు పుచ్చకాయలు చూడండి ఎంత ఉన్నాయంటే, బాగున్నాయన్నారు మీరు.
ఫుట్పాత్ మీద.
అప్పుడు ఇంత పుచ్చకాయ తీసుకుని వెళ్ళాం మనం.
అవును, చాలా పెద్ద పుచ్చకాయ అండి అది, మృదంగం వల్లే ఉంది అది.
ఆయన చూసి ఆశ్చర్యపోయాడు, ఇదేమిటి ఏమంటే మీలాంటి పెద్దవాళ్ళకి ఏది ఇవ్వాలో తెలియక అక్కడ ఉన్న వాటిలో ఆ మార్కెట్లో మాకు ఇదే పెద్దగా అనింది, ఎక్కడ కొన్నారండి అన్నారు.
అవును, అంటే
ఇదిగా టీనగర్ పానగల్ పార్క్ దగ్గర. మరి ఆ పక్కనే ఆ బంగారు షాపులు కనపడలేదా అన్నారు.
అవును.
ఎంత నవ్వుకున్నాం ఆయన చమత్కృతికి.
ఆ! ఆ! అంటే అంటే అన్నారు. అంత బంగారం తెస్తే ఎంత బాగుండు అన్నారు.
అవి ఏం కనపడలేదన్నారు, పక్కనే కదా బంగారు షాపులు, అవి కనపడలేదు. అంటే అప్పటికప్పుడు స్పాంటేనియస్గా ఆయన చమత్కారం అసలు మర్చిపోలేనటువంటి అనుభూతి అండి అది.
అవును.
అంత వయసులో కూడా, అంత అద్భుతమైన ఇదిలో కూడా మనం కూర్చుని ఉండగా మనం వెళ్ళేప్పటికి ఒక అమ్మాయి పాడుతుంది, ఆ అమ్మాయికి వచ్చిరాని సంగీతం, ఆ అమ్మాయికి కూడా నేర్పుతున్నారు ఆయన.
హ్మ్. అవును. అవును. అవును.
అంటే ఆయన హృదయం ఎంత చూడండి.
అవును.
అంటే వాళ్ళు ఒక స్థాయికి వెళ్ళిన వాళ్ళకే నేర్పుతారు తప్పించి మామూలుగా నాలాంటి వాడికి మీలాంటి వాళ్ళకి చిన్న కూర్చోబెట్టేసి నేర్పరు.
అవును.
ఆయన ప్రేమ ఆయనకి.
అవును.
ఇంకొక సంఘటన జరిగింది, అది మీకు చెప్పలేదు ఇప్పుడు దాకా.
హ్మ్.
ఆయన దగ్గర నేర్చుకునేవాడు ఒక అతను, శర్మ అని, నాకు బాగా పరిచయం అండి.
హ్మ్. హ్మ్.
అతను వడపల్లిలో ఉండేవాడు. అతను రూమ్కి 2-3 సార్లు వెళ్ళాను, నేను వచ్చాను. వాళ్ళ అమ్మాయి పెళ్ళికి, గురుగారు మా అమ్మాయి పెళ్ళండి ఇలాగా అని చెప్తే, మీ ఇంటికి నేను ఉంటారా గురుగారు, రేపు పొద్దున్న శుభలేఖ తీసుకుని వస్తాను మీ దగ్గరికి అంటే, ఆ వేళ సాయంత్రం ఆ శిష్యుడిని వెతుక్కుని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
శుభలేఖ వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకోవడానికి.
అబ్బా! గొప్ప మహా అద్భుతమైన హృదయం అండి.
అతను కళ్ళ నీళ్ళు పెట్టేసుకున్నాడు.
హ్మ్.
నేను వెళ్ళి శుభలేఖ ఇవ్వాలి గురుగారు, నేను మీ ఇంటికి వచ్చి శుభలేఖ ఇవ్వాలి, మీరు మా ఇంటికి వచ్చేసారు ఏంటంటే, అది అందరూ చేసేదో, మరి ప్రియమైన శిష్యుడు అంటే నేను నీ దగ్గరికి రావాలి, ఏదో శుభలేఖ ఇయ్యి అని పట్టుకెళ్ళారటండి.
హ్మ్. హ్మ్.
అది అసలు ఎవరైనా ఎక్కడైనా జరుగుతుందండి అది ఆ సంఘటన?